ఓకేనా? తర్వాత కొన్ని డిసీజెస్ వస్తున్నాయి అని చెప్పేసి భయపడుతూ ఉంటాం. డాక్టర్ దగ్గరికి వెళ్తాం, వెళ్తే టెస్ట్ చేయించుకుంటే అన్నిట్లలో బా ఏమీ లేదు అసలు. డాక్టర్ చెప్తాడు ఇందులో ఏం లేదమ్మా, జస్ట్ మీ ఆలోచనలతో ఇట్లా జరుగుతుంది అని చెప్తారు. మీ ఇంట్లో వాళ్ళ గురించి చెప్తున్నా, మీ గురించి తక్కువ కావచ్చు, ఇంట్లో వాళ్ళ గురించి. అట్లా చెప్తే ఏమవుతుందనంటే అసలు ఏం లేదు, టెస్ట్లలో చేస్తే ఏమీ లేదు, జస్ట్ ఎందుకంటే ఆలోచనలతోటి, అంటే మన మైండ్ తోటి ఇదంతా జరుగుతుంది. సో మన మైండ్ని చక్కగా ఉంచుకోవాలనుకుంటే మెడిటేషన్ అనేటువంటి చాలా ఇంపార్టెంట్. మీ చుట్టూ ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ పోతుంది, మన చుట్టూ ఏర్పడిన నెగటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. మీ will power అనేటువంటిది చాలా పెరుగుతుంది. మీరు ఏదైతే సాధించాలి అనుకుంటారో అది ఖచ్చితంగా సాధించడానికి మంచి అవకాశం ఉంటుంది. ఓకేనా? సో ఇది చాలా మంచి ప్రోగ్రామ్ అని నాకు అనిపిస్తుంది. నేను కూడా మెడిటేషన్ చేస్తాను, morning four thirty to five వరకు చేస్తా. కాకపోతే డైలీ చేయను, ఎప్పుడు వీలైతే అప్పుడు చేస్తా. సో నేను ఎట్లా అంటే ఓంకారం శబ్దంతో చేస్తా. సో చేసే పద్ధతి ఏదైనా కూడా మెడిటేషన్ అనేటువంటి చాలా ఇంపార్టెంట్. మీకు అందరికి కూడా మీరు అనుకున్న సాధించాలనుకుంటే మాత్రం మెడిటేషన్ అనేటువంటి చాలా మంచిదిరా. ఈ కాలంలో డాక్టర్ దగ్గరికి నేను పోవద్దు అనుకుంటే కనుక మెడిటేషన్ చేయండి. సో మీరు అనుకున్న సాధించాలి అనుకుంటే మెడిటేషన్ చేయండి. ఓకేనా? తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా మెడిటేషన్ చేయడానికి ప్రయత్నం చేయండి, చాలా మంచిది ఇది. ఓకే, thank you అండి.